బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రాబ్లము భక్తుడైన పౌలు దేవుని ఎదుట, ప్రభువా నా పక్కలో ముళ్ళు కుచ్చుకుంటా ఉంది, ఈ ముళ్ళు తీసేసేయి అని ముమ్మారు నేను దేవుణ్ణి అడిగితేని, అయితే దేవుడు నా కృప నీకు చాలు అన్నాడు అంటాడు ఆయన. నా కృప నీకుంది కదా, దాని గురించి ఆ ముళ్ళు గురించి నీకెందుకు? కుచ్చితే కుచ్చని, పొడిస్తే పొడవని, నొప్పి లేపితే లేపని, ఏమవుతుంది నీకు? నా కృప నీకుంది కదా అన్నాడు దేవుడు. నా కృప నీకు చాలు అన్నాడు. అందుకని దాని గురించి ప్రార్థన చేయడం నేను వదిలేశాను అంటాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో కూడా భక్తుడైనటువంటి పౌలు వంటి ముళ్ళులు కూడా మనల్ని కుచ్చుతూ ఉంటాయి, రోగం వంటి ముళ్ళులు కూడా కుచ్చుతూ ఉంటాయి. దేవుడు మన కోసం ప్రాణం పెట్టినాడన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే ఈయన వలె మనం కూడా ఇంక నేనేమని అడగనయ్యా, నా మీద నీకు ఇంత ప్రేమ ఉంటే నేను ఇంకేమని అడగను అని మనం కూడా ఈ మంచి మాట అంటామంతే. మెఫీబోషెతు లోదెబారు అనేటువంటి పట్టణములో పడి ఉన్నాడు. భక్తుడైన దావీదు శత్రువులందరూ పోయిన తర్వాత ఆయన మాత్రమే బ్రతికించబడ్డాడు. రాజ్యం వెళ్తూ ఉన్నటువంటి టైంలో ఇప్పుడు దావీదు బ్రతికి ఉన్నాడు, యోనాతాను చనిపోయాడు. యోనాతాను కుమారుడు మెఫీబోషెతు కుంటివాడై లోదెబారు అనే పట్టణములో ఉన్నాడు. ఆ పట్టణములో నుండి యోనాతాను సంతానం ఎవరైనా బ్రతికి ఉన్నారా అని ఆయన గాలించాడంట దావీదు. అప్పుడు కొంతమంది వచ్చి, అయ్యా లోదెబారు అనే పట్టణములో మెఫీబోషెతు అని యోనాతాను కుమారుడు ఒకడు ఉన్నాడు, వాని కాళ్ళు లేవు, కుంటివాడు, వాడు ఒక్కడే ఉన్నాడు, ఇంకెవ్వరు లేరు అని అంటే, సరే వాడిని అర్జెంటుగా పిలిపియండి అన్నాడు. పిలిపించిన తర్వాత ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత, నా కుమారుడా నువ్వేం భయపడొద్దు, మీ తండ్రి అయినటువంటి యోనాతాన్ని బట్టి నేను కనికరం చూపిస్తాను, నిత్యము నువ్వు నా బల్ల దగ్గరే భోజనం చేయాలి, నువ్వు లోదెబారు వెళ్ళాల్సిన అవసరం లేదు అని చాలా విషయాలు చెప్పి ఆయన్ని ధైర్యపరుస్తాడు. నిత్యము రాజు బల్ల యొద్ద భోజనం చేస్తూ ఉన్నాడు. అది అయిన తర్వాత సౌలు చనిపోయిన తర్వాత దావీదు రాజు అయ్యాడు. ఆ టైంలోనే మెఫీబోషెతును బల్ల దగ్గర చేర్చుకున్నాడు. ఆయన కుమారుడైనటువంటి అబ్షాలోము మరలా శత్రువుగా తయారై దావీదు మీదకి లేస్తాడు. అప్పుడు మరలా అరణ్యాలకు పారిపోయే పరిస్థితి, మరలా యుద్ధం చేసే పరిస్థితి మరలా వచ్చింది. ఆ టైంలో దావీదు అబ్షాలోము చాలా బలాఢ్యుడు, వీరుడు, శూరుడు, హైటు వెయిటు, అందగాడని ఆయనకు పేరు ఉన్నది. కాబట్టి నేను యుద్ధశాలనే దేవుని చేత అభిషేకం పొందినవాడిని, కానీ బాలుడైన అబ్షాలోము యవ్వనుడు కదా, వాడు వాని సైన్యంతో వచ్చి నన్ను చంపేస్తాడేమో అని దావీదు భయపడి అరణ్యాలకు పారిపోతాడు. ఆ టైంలో కంపల్సరీ జరగాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి దావీదు యొక్క సైన్యం అంతా కూడా, అయ్యా నీవు దేవదూత వంటి వాడవు, నీవు మాతో యుద్ధానికి రాకూడదు, నీవుంటే ఇశ్రాయేలులందరికీ దీపం నీవేనయ్యా, నువ్వు పట్టణంలోనే ఉండు, మేం చేస్తాం యుద్ధం అని వారి యుద్ధానికి బయలుదేరి వెళ్ళినప్పుడు అబ్షాలోము సైన్యానికి దావీదు యొక్క సైన్యానికి యుద్ధం అక్కడ జరుగుతూ ఉన్నది. అప్పుడు దావీదు యొక్క భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన అబ్షాలోము వల్ల ఎలాంటి కీడు కలుగుతుందోనని ఆయన కూడా కొన్ని సందర్భాల్లో పారిపోతాడు. ఆ టైంలో మెఫీబోషెతు వెళ్ళలేకపోతాడు. ఆయన పనివాడు ఈ కుంటోడు ఎక్కడొస్తాడులే అని ఆయన్ని రెడీగా తొందరగా గాడిదలను సిద్ధం చేయరా, రాజును ఎదుర్కోవడానికి మనం కూడా వెళ్ళాలి, అందరూ వెళ్ళారు అని మెఫీబోషెతు చెప్తే ఆ షీబా అనేటువంటి ఒక దొంగ పనివాడు ఉంటాడు. వాడు సరేనయ్యా సిద్ధపరుస్తున్నాను, తొందరగా గాడిదలను అన్నింటినీ సిద్ధపరుస్తున్నాను, మీరు కూడా రెడీగా అండి అని చెప్పి గాడిదలను వేసుకొని వాడు వెళ్ళిపోయాడు దావీదును ఎదుర్కోవడానికి. అప్పుడు ఈ ఈ మెఫీబోషెతు ఒంటరి అయిపోయాడు, అక్కడికి వెళ్ళడు. దావీదు మరలా తిరిగి రాజ్యం చేరిన తర్వాత అందరూ రాజు వచ్చాడు, ఊర్లోకి వచ్చాడు రాజు అని ఆయన్ని ఎదుర్కోవడానికి వెళ్తుంటే మెఫీబోషెతు కూడా అక్కడికి వెళ్ళాడంట. వెళ్ళి గౌరవంగా అయ్యా పూలమాలలు వేసి ఆయన్ని సత్కరించేటంత అట్టహాసంతో వెళ్ళాడంట. ఏరా, నేను అరణ్యాలకు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నేను నిన్ను నా బల్ల దగ్గర చేర్చుకున్నాను, నువ్వెందుకు రాలేదు నువ్వు అని అంటూనంట. అయ్యా నా ఏలినవాడా, నేను కుంటివాడినని నీకు తెలుసు, నా పనివాడు నన్ను మోసం చేసి గాడిదలన్నీ సిద్ధపరిచానని చెప్పి ఎక్కుదాము గాడిద ఎక్కుదాము అనుకునేసరికి వాడు మోసం చేసి నిన్ను ఎదుర్కోవడానికి వచ్చాడు, నేను కుంటివాడినైనందున రాలేకపోయాను. అది కాకుండా కుక్క వంటి వాడనైనా నన్ను నీ బల్ల దగ్గర చేర్చుకున్న తర్వాత, నీ బల్ల దగ్గర నాకు భోజనం సిద్ధపరిచిన తర్వాత ఇంకేమి నేను మాట్లాడగలను నీతో? నీకేమి నచ్చితే అది చెయ్యయ్యా, నువ్వు దేవదూత వంటి వాడవు అని అంటాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, నా కోసం ప్రాణమే పెడితే ఈ కిడ్నీ ప్రాబ్లం ఎంత అంటూ ఉన్నాడు. మెఫీబోషెతు కూడా నన్నే నీ బల్ల దగ్గర చేర్చుకున్నావయ్యా, ఇంకే శిక్ష అయినా విధించు, ఓకే దానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ఉన్నాడు. దేవుని ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతకైనా మనం తగ్గించుకుంటాం, ఎంతకైనా లోబడతాం. ఇదంతా నన్ను బట్టి కాదయ్యా, నీ కృపేనని దేవుని దగ్గర మనం హృదయపూర్వకంగా ఒప్పుకుంటాం ప్రియులారా. అలాగ భక్తుల జీవితాలను మనం జ్ఞాపకం చేసుకునే కొలది ఒక శ్రేష్టమైనటువంటి సుగుణాలు మన జీవితాలోనికి వస్తూ ఉంటాయి ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, దేవుడు మన కోసం బలి అయితే మనం కుమారుణ్ణి దేవుని సేవకు సమర్పించడం, కుమార్తెను దేవుని సేవకు సమర్పించడం, లేక వెండిని దేవునికి అర్పణగా ఇవ్వడం, బంగారును దేవునికి అర్పణగా ఇవ్వడం, దశంభాగాలు ఇవ్వడం, మొక్కుబడులు చెల్లించడం, పంటలో పదివ వంతు దేవునికి ఇవ్వడం, ఇవన్నీ మన బిజినెస్లో దేవునికి ఇవ్వడం, ఇవన్నీ అల్పమైనవి ప్రియులారా. దేవుడు మన కోసం ప్రాణమే పెట్టి సదాకాలం నిలిచి ఉండే బలి చేస్తే మనమిచ్చే అర్పణ ఎంత, మన పిల్లలు ఎంత, మన వెండి ఎంత, మన బంగారు ఎంత, మన అమౌంట్ ఎంత, మన పైరు పంటలు ఎంత, మన ధాన్యం ఎంత. తుచ్చమైన వాటిని మనం ఆపుకుంటూ ఉన్నాం. శ్రేష్టమైనటువంటి దానిని దేవుడు మన కోసం ఇచ్చాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఆయన బలియాగముగా తన శరీరాన్ని మన కోసం అప్పగించిన సంగతిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతకైనా మనం దేవునికి లోబడతాం, ఎంతకైనా దేవుని ఎదుట తగ్గించుకుంటాం, ఎంతకైనా దేవుని కోసం త్యాగం చేయటానికి ఇష్టపడతాం. కాబట్టి సదాకాలం నిలిచి ఉండేటువంటి శ్రేష్టమైన బలి ద్వారా సదాకాలం నిలిచి ఉండేటువంటి పరలోక రాజ్యాన్ని దేవుడు మన కోసం సిద్ధపరిచి ఉంచాడు.